నిమ్మకాయ పిండి మీ అందరికీ కూడా ఇష్టమే కదా. అయితే ఆ నిమ్మకాయ పిండి ఎలా తయారు చేయాలో చూద్దామా. నేనైతే మందపాటి కుక్కర్ గిన్నె తీసుకున్నాను. దాంట్లో ఒక అర కేజీ వరి నూక తీసుకున్నాను. ఒక గ్లాసుకి 2 గ్లాసుల నీళ్లు పోసాను. అయితే నేను ఇప్పుడు 2 గ్లాసులు వరి నూక తీసుకున్నాను కాబట్టి 4 గ్లాసులు నీళ్లు పోసుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసి ఈ రవ్వకి సరిపోయేంత సాల్ట్ కూడా వేసేసుకున్నాను. ఒక గ్లాసు వరి నూకకి 2 గ్లాసులు నీళ్ళు తీసుకున్నాం కదా, అలాగే నేను ఇప్పుడు 2 గ్లాసులు వరి నూక తీసుకున్నాను. దానికి 4 గ్లాసులు వాటర్ పోసాను. అలానే 2 స్పూన్స్ ఆయిల్ అయినా మీ ఇష్టం, 2 స్పూన్స్ నెయ్యి అయినా వేసుకోండి. వేసుకొని ఒకసారి ఇలా తిప్పేయండి. అలానే ఈ రవ్వకు సరిపోయేంత సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసుకొని ఇలా మొత్తం కలిపేసి ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ రానిచ్చేసి 2 విజిల్స్ వచ్చిన తర్వాత మనం కుక్కర్ ఆఫ్ చేసేద్దాము. ఆఫ్ చేసేసి ఇంత లోపల మనం పోపుకు కావాల్సిన సామాన్లన్నీ కూడా రెడీ చేసేసుకోవచ్చు. దీనికి నిమ్మకాయలు కావాలి అండ్ పోపు సామాన్లు కావాలి, అవన్నీ కూడా రెడీ చేసుకుని ఉంచుకుందాము. 2 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ ఆపేద్దాం. విజిల్స్ వచ్చిన తర్వాత మనం కుక్కర్ మూత తీసేసి చూస్తే చూసారా ఎంత పొడి పొడిగా వచ్చిందో. బియ్యం రవ్వ ఉడకబెట్టేసాం కదా. ఇప్పుడు మనం ఒక చిన్న బాణలు తీసుకొని ఆ బాణల్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు 1 టేబుల్ స్పూను, అలానే మినపగుళ్ళు 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళు. అంటే సేమ్ పులిహోరకి మనం పోపులో ఏమేమి వేసుకుంటామో అవన్నీ కూడా వేసుకోవాలి. ఆవాలు ఇవి వేసుకొని కొంచెం బ్రౌనిష్ వచ్చిన తర్వాత మనం కరివేపాకు కూడా కడిగేసి వేసుకుందాము. తర్వాత పచ్చిమిర్చి కూడా మనం పొడుగ్గా సన్నగా తరిగేసుకొని పచ్చిమిర్చి కూడా ఒక 2 పచ్చిమిర్చి రెండో మూడో తీసుకొని సన్నగా తరిగి వేసుకుందాం. అలానే సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, నెక్స్ట్ వేసిన గుళ్ళు ఇవన్నీ కూడా వేసుకొని లైట్ బ్రౌనిష్ వచ్చేంత వరకు వేయించుకుందాం పోపు సామాన్లన్నీ. కరివేపాకు కూడా కడిగి శుభ్రంగా వేసుకుందాం. లైట్గా ఇంగువ కూడా వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ఇవన్నీ కూడా మనం కరివేపాకు ఇవన్నీ కూడా పోపులో వేసేసుకుందాము. నెక్స్ట్ ఈ పోపు వేడెక్కిన తర్వాత మనం ఆల్రెడీ ఇందులో సాల్ట్ కూడా కలిపేసుకున్నాం కదా, ఈ పోపులోనే పసుపు కూడా వేసేసుకోండి. అప్పుడు మీకు పచ్చి వాసన రాదు, టేస్టీగా ఉంటుంది నిమ్మకాయ పిండి. సో పసుపు కూడా కొంచెం ఎక్కువ వేసుకోండి, ఆర్గానిక్ పసుపు వాడండి, మంచిది. సో ఈ పసుపు కూడా పచ్చి వాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇది వేడి వేడిగానే మనం ఇందులో పిండిలో కలిపేసుకోవచ్చు. చూసారా, మనం ఉడకపెట్టుకున్నాం కదా బియ్యం రవ్వని, దాంట్లో మనం ఇప్పుడు పోపులన్నీ రెడీ చేసుకున్నాం కదా, ఆ పోపులన్నీ లైట్ బ్రౌనిష్ వచ్చిన తర్వాత మనం ఇందులో వేసేసుకోవాలి. ఉడకబెట్టుకున్న బియ్యం రవ్వలో వేసేసుకోవాలి. వేసేసుకొని నిమ్మకాయ రసం కూడా ఆల్రెడీ మనం నిమ్మరసం కూడా తీసి ఉంచుకోవాలి. దీన్ని తగ్గ అంటే నిమ్మరసం ఎంత వచ్చిందో చూసుకొని ఈ రవ్వకు సరిపోయేంత నిమ్మరసాన్ని కూడా తీసుకొని నిమ్మరసాన్ని కూడా ఒక మినిమం ఒక 4-5 నిమ్మకాయలు పడతాయి. ఈ అర కేజీ వరి నూకకి ఒక 5 నిమ్మకాయలు, చిన్నవైతే 5, పెద్దవి జ్యూసీవి అయితే 4 నిమ్మకాయలు సరిపోతాయి. నిమ్మరసం తీసి మనం ఇందులో కలిపేయటమే. ఈ పోపుని బాగా కింద నుంచి కలుపుకొని మొత్తం అప్పుడు మనం నిమ్మరసాన్ని కూడా ఇలానే కలుపుకోవాలి. అప్పుడే అంతా అందుతుంది. అంటే మొత్తం రసం అంతా నిమ్మరసం అంతా అంటుతుంది. సో మనం ఇలా నిమ్మరసాన్ని కూడా మొత్తం ఉప్మా అదే మనం ఉడకబెట్టుకున్న వరి నూకకి బాగా కలిపేసుకుందాము. కలిపేసుకున్న తర్వాత గరిటె తీసుకొని మళ్ళీ మొత్తం మనం పోపులు వేసుకున్నాం కదా, ఆ పోపులు ఈ నిమ్మరసం మొత్తం అంతా బియ్యం రవ్వ అంతా ఉడికిన బియ్యం రవ్వకంతా అంటుకునేటట్టు బాగా కలుపుకుంటే సరిపోతుంది. వేడి వేడిగా తిన్నా బాగుంటుంది. ఇది నెక్స్ట్ డే కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు నైట్ చేసుకుని పొద్దున్న తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఊరి చాలా బాగుంటుంది రసం. సో మీరు కూడా ట్రై చేస్తారనుకుంటున్నాను. మీకు ఈ నిమ్మకాయ పిండి నచ్చిందా? ఇలానే చింతపండు కూడా చేసుకోవచ్చు, అది ఇంకొక ఎపిసోడ్లో చెప్తాను. సో మీకు ఈ నిమ్మకాయ పిండి నచ్చితే నా వీడియోస్ని లైక్ చేయండి ప్లీజ్, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఒక రవ్వకి రెండు గ్లాసుల నీళ్లు పోస్తే సరిపోతుంది. కుక్కర్ గిన్నె తీసుకొని మనం ఒక గ్లాసు రవ్వకి 2 గ్లాసుల నీళ్ళు చొప్పున వేసుకొని దాంట్లోనే ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి అయినా, నెయ్యి లేకపోతే నూనె అయినా పర్వాలేదు వేసుకొని, అలానే తగినంత సాల్ట్ వేసుకొని బాగా కలిపేసి మూత పెట్టి 2 విజిల్స్ రానిద్దాము. విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ చల్లారిన తర్వాత విజిల్ తీసేసి ఒక బేసిన్లో మనం ఉడకబెట్టుకున్న బియ్యం రవ్వని వేసి ఒక చిన్న బాణల్లో పోపులన్నీ వేసుకుందాం. ఎండుమిర్చి, పల్లీలు, ఆవాలు, మినపగుళ్ళు, అలాగనే శనగపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా పోపు సామాన్లన్నీ లైట్ బ్రౌనిష్ వచ్చేంత వరకు వేయించుకొని బాగా వేగిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న వరి నూకలు అవి కలిపేసి, అలానే నిమ్మరసం కూడా తీసుకొని నిమ్మకాయలు రసం తీసుకొని ఆ రసాన్ని కూడా మనం దీంట్లో బాగా కలిపేయాలి. బాగా కలిపేసి ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఉంచండి, చాలా బాగుంటుంది. వేడి మీద మూత పెట్టద్దు, చల్లారిన తర్వాత మూత పెట్టేసి తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching my videos. Please like, share and subscribe to my channel. Thank you.